పని ఉంది.
వస్తామంటున్నారు, మీరు రాకుండా వెళ్ళిపోతున్నారు.
కాదు కాదన్నా, చిన్న పని ఉంది, చూసుకొని వస్తామన్నా.
రండి అమ్మ, ఒకసారి కూర్చొని వెళ్ళిపోండి అమ్మ చర్చిలోకి.
కాదన్నా, చర్చ అయిపోయేలోపు వచ్చేస్తాం.
వస్తారా చర్చి అయిపోయే లోపల?
మళ్ళీ వస్తామన్నా, తప్పకుండా వస్తాం.
ఖచ్చితంగా వస్తామన్నా.
సరేనమ్మా.
ఓకే అన్న.
రోడ్ల మీద తిరిగేది మీరు అన్న పిలిచేది మనం వెళ్ళేది రాండి రే ఆడకి వెళ్ళేది అన్న పిలుస్తాను, నువ్వు వెళ్తాను సరిపోయిందిరా.
అక్కడ కూర్చుంటే సిగరెట్లు ఎవరు తాగుతారు, ఈ మందు ఎవరు తాగుతారు?
తీసుకొస్తాను నేను మొత్తం సెట్టింగ్ చేస్తా.
అది కాదురా, మనకి చాలా పనులు ఉంటాయి. అక్కడికి వెళ్తే ఏమొచ్చింది మనకి? వేస్ట్, అనవసరం.
ముందు తాగండి, సిగరెట్లు తాగండి. ఏంది మీరు ఆడకి పడితే ఆడికి వెళ్తే అట్ట ఇది ఎంజాయ్మెంట్ ఎవడు చేస్తాడు?
సిగరెట్లు ముందు మనకు అలవాటు లేదు కదా.
కానీ కానీ నువ్వు ఇక స్టార్ట్ చేస్తుంటే కాదు, వ్యవహారం అదిరిపోవాలా.
యవనస్తులు చర్చికి వెళ్లకుండా ఈ విధంగా సంతోషిస్తా ఉన్నారు.
పట్టుకోరే తీసుకో, ముందు తీసుకోరా, ముందా రే ముందా.
ఏంది తెగ చూస్తున్నా, ఏందయ్యి
ఏ తెలీదా నీకు? ఏ పేకలరా బాబు.
ఏందయ్యి? అవునా, దీంట్లో ఏమేమి ఉంటాయి?
దీంట్లో ఏముండేదిరా నాయన, దీంట్లో ఆసు, ఇస్పేటు, రాణి, క్రింగ్, మళ్ళా చాలా కూడా ఉంటాయి దీంట్లో.
చాలా నేర్చుకున్నాడు రా వీడి దగ్గర, నువ్వు నేర్చుకోరా.
మరి ఏమనుకుంటున్నా?
ఇదేంది ఎర్రగుంది?
ఇదే సిగరెట్ మంటరా?
ఓరు నాయన, అది కూడా అడుగుతున్నాడు, దీంట్లో ఉన్నా చెప్పమంటున్నాడు.
అరే ఎర్రకాడా? సరే సరే చెప్పు.
ఏముంది, ఇగో ఇక్కడ నుంచి కార్డులన్నీ కలిపితే ఒక వరుస వచ్చింది. అదన్నీ కలుపుకుంటే ఆట అయిపోయింది.
రే కాటలే ముందు తాగిరు నువ్వు పొద్దుట్ల చిన్నపిల్లలాగా ఏందిరు నువ్వు?
ఈ మందులో ఏముందిరా బాబు?
తాగు తాగి చూడరు నువ్వు, తాగు. అటండి చలికాలంలో చల్లగా లేదా?
బా భలే ఉందిరా.
చలికి
నేను ఎప్పుడు తాగదు దీన్ని.
మస్తు గుండిదిరా బాబు నువ్వు తాగితే.
అబ్బా
తాగేవు మింగేమో పడిపోయావు అంతే, ఏముంది దానికాడింది.
మస్తుంది ఇది, అమృతం అమృతం కింద కాకుంది ఇది.
తాగు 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 కానీ తాగు.
మామూలుగా ఉండవు తాగతంటే అసలు.
ఏ కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు, ఏ కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు.
ఏ మావాడిని కొడతావు నువ్వు.
అరే కాదురా, ఏ ఏ నా పక్కన ఇద్దరుంటే ఎట్టకూడదామని వచ్చారు నువ్వు. అరే రే చంపేస్తారే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ నిద్ర కూడా లేక నీ ఇష్టం చదువుతున్నా, ఏడే పడిపో.
రీ రీ చచ్చిపోయినట్టున్నాడు రా.
ఏంద్రే ఏం మాట్లాడుతున్నారా?
రీ ఊపిరా, రీ కదలలేదురా.
రే వీడికి వాయిస్ కూడా లేదు, ఏమి లేదురా, పోయాడా ఏంది? రే పరపదం పాండ్రా, పరపదం పాండ్రా. వచ్చాడు.
అయ్యో చంటి, ఏంటమ్మా బాగా పడిపోయావు నువ్వేంటి, దెబ్బలు తగిలినాయా? అరే రా హాస్పిటల్కి వెళ్దాం, లే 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 దా హాస్పిటల్కి వెళ్దాం రమ్మా, దా హాస్పిటల్కి వెళ్దాం దా. రమ్మా.
కొన్ని రోజుల తర్వాత ఆ చంటి అనే వ్యక్తి చనిపోయాడు అనుకొని వీళ్ళ ముగ్గురు కూడా పారిపోయి ఒక ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. చాలా భయంతో తలుపేసుకొని ఎవరు కనిపించకుండా రహస్యంగా భయపడుతూ ఉంటారు అనమాట. అప్పుడు జరిగిన సన్నివేశం చూద్దాం.
రే ఏంట్రా అలా కొట్టేసేవాడిని?
మీరు ఉన్నారండి. ఇప్పుడు ఆడు బతికున్నాడో చచ్చిపోయాడు కూడా అర్థం కావట్లేదు. 10 రోజుల నుంచి ఏడే ఉన్నాం. ఏందిరా మన పరిస్థితి? బయటికి వెళ్ళి ఎంజాయ్మెంట్ లేదు, ఏం లేదు, ఏడా బాధపడతా ఉండిపోతున్నాము. ఏంది పరిస్థితి రా చెప్పండి రా.
మేమేం చేయమంటావురా, నువ్వే వాడిని కదిలిచ్చావు, వాడు పక్క నుంచి వెళ్ళిపోయేవాడు.
తాగినోడు పక్కన ఎట్టు వెళ్తాడు రాడు?
వాడితో నీకెందుకురా, నీ వల్లే మేము వాడిని కొట్టాం.
తప్పుగా ఆట తగిలాడు రా.
వాడికి అసలుకే మా ఇంట్లో వాళ్ళు ఇంట్లో రానియట్లేదు.
ఆడు కొట్టేది ఏందిరా? నేను తగిలాడు కదా రాడు. మీరు కొట్టారుగా. రే మీరు కొట్టారు కదరా, అటు అనుమాకండ్రా.
అరే మొత్తం నువ్వే చేసేవరా, తాగి నువ్వే అనవసరంగా గొడవ పెట్టుకున్నావు. తగిలినంత మాత్రాన కొట్టేద్దామంటారా నువ్వు వాడిని?
రే ఇప్పుడు ఆడికి ఏమైంది చెప్పండి రా, నాకు తెలియట్లేదు.
వాడితో మాకు తెలియదయ్యా, వాడికి ఏమైనా అయితే మాత్రం మేమైతే పక్క వచ్చేస్తాం. అదే
రే అందరం కలిసి చేసే మీరు కూడా కలిసి ఉండాలి నాతో. అట్ట వెళ్ళిపోకూడదురా. రే మీరు రే రే రాండి రే రే అటు రాకూడదు రే, మీరు అటు వెళ్ళిపోకూడదురా, తప్పురా.
అందరం కలిసి మందు తాగుతాం, మందు తాగుతాం, కానీ మేమైతే రాము, మేము రామురా బాబు, మా వల్ల కాదు,
రే అరే ఏడిపి మాకంటారు మీరు. రే రావాలరా మీరు కూడా.
మేము రామురా బాబు, మా వల్ల కాదు.
రే
ఆ రోజు పాస్టర్ గారు పిలిచినప్పుడు వెళ్ళినట్టయితే ఈ గొడవలో మనం ఇరుక్కునేవాళ్ళం కాదన్నా. మనం అనవసరంగా ఇరుక్కుపోయామన్నా. ఇప్పుడు ఏం చేయాలి అసలు ఏం అర్థం కావట్లేదన్నా.
రే ఎవడో తలుపు కొడుతున్నాడు, భయం వేస్తుంది.
అరే ఎవరు వచ్చినట్టున్నారా? నాకు తెలిసి పోలీసులకు తప్పితే ఇంకెవరికి తెలియదురా.
అడేది రేపు పొద్దున తలుపు కొడతానే ఉంటాడు, నా భయం వేస్తుందిరా.
నాకు తెలియదురా, నువ్వే వెళ్ళి ఏదో చేసి ఓపెన్ చేస్తే మాకు సంబంధం లేదు అన్నా.
రే మీరు కూడా రావాలరా, అట్ట అనమాకండిరా. రే జోక్ కాదు.
మనం వెళ్ళి దాక్కున్నారా అన్నా, మనం వెళ్ళిపోదామన్నా.
రే మీరు రావాలరా. రే అట్ట వదిలేమాకండిరా ఒక్కడనే.
మాకేం పనిరా బాబు, నువ్వు వెళ్తే నువ్వు జైలుకి వెళ్తే మేము నీతో పాటు రమ్మంటావా ఏంది? భలే ఉందా ఇది.
తాగావు, కలిసి సిగరెట్లు తాగావు, జైలు కూడా రావాలరా మీరు.
కాలేజీ బంద్ తాగుతాం రా, కాలేజీ బంద్ తాగుతాం, ప్యాకెట్ ఆడతాం, జైలుకి రమ్మంటావా ఏంది?
రాండ్రా రే మాకండిరా.
వెళ్ళి నువ్వే ఓపెన్ చేయరా.
నువ్వు వెళ్ళి నువ్వే ఓపెన్ చేసి చూడు ఎవరు వచ్చారు, మేము దూరంగా ఉంటాం.
ఈడేంది రేడున్నాడు?
ఏమైంది ఏమైంది
బ్రదర్ బాగున్నారా?
మనం అడగాల్సింది ఈడు అడుగుతున్నాడు ఎదురా. హాస్పిటల్లో ఉన్నాడు ఈడే మనమా.
బ్రదరు? నువ్వు మనిషివా లేకపోతే దయ్యానివా?
నేను బతికే ఉన్నాను బ్రదర్. నన్ను ఒక అన్న కాపాడాడు. అన్న మీకు తెలుసు అంట.
ఎవరు బ్రదర్?
నేను యాక్చువల్ మిమ్మల్ని చంపేద్దాం అనుకున్నాను, కానీ అన్న దేవుడు ప్రేమ తెలియజేసి దేవుడు మనల్ని ఎంతో క్షమించాడని క్షమించే గుణం గురించి నాకు చెప్పాడు. అందుకే నేను కూడా మారు మనసు పొంది రక్షణ పొంది మిమ్మల్ని కూడా రక్షించాలని వచ్చాను. యాక్చువల్ గా మీరు ఇక్కడ ఉన్నారని చెప్పింది కూడా అన్నే.
ఎవరు బ్రదర్?
అన్న కూడా నాతో పాటు వచ్చాడు.
pastor గారు మీరా? వందనాలు సార్.
నేనేనమ్మా. బాగున్నారా?
బాగున్నాను సార్.
ఇదంతా జరిగిందన్న, నా వల్ల ఇల్లు కూడా చెడిపోయారన్న నిజంగా.
ఏం పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదమ్మా. యేసు ప్రభు మనందరి కోసం జన్మించి మనం పాపం నుంచి బయటికి రావటానికి యేసు ప్రభు వారు ఈ లోకంలో మన కోసం జన్మించారు. ఎవరైతే యేసు ప్రభు వారి యొద్ద వారి పాపాలు ఒప్పుకొని ప్రతి విధమైనటువంటి రహస్య పాపాన్ని విడిచిపెట్టేస్తారో వాళ్ళని దేవుడు క్షమించి పాపం నుంచి విడిపించి శాశ్వత జీవాన్ని, నిత్య సంతోషాన్ని ఇస్తారు.